సింగరేణి కార్మికులకు నయా పైసా ఖర్చు లేకుండా డిపెండెంట్ జాబ్ అమలు చేస్తామని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు స్పష్టం చేశారు. ఈ మేరకు సోమవారం సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికల ప్రచారంలో భాగంగా R G three division O C P one, O C P two, Adriyala Longwall project గనులలో పాల్గొని ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సింగరేణి సంస్థ పరిరక్షణకు కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని అన్నారు. సింగరేణి సంస్థలో అనేక మంది కార్మికులు ఐఎన్టీయూసీని గుర్తింపు సంఘంగా గెలిపించడానికి ముందుకు వస్తున్నారని స్పష్టం చేశారు. గుర్తింపు సంఘం ఎన్నికల్లో ఐఎన్టీయూసీ గెలిచిన మరుక్షణం నుంచి కార్మికుల ప్రధాన డిమాండ్ డిపెండింగ్ జాబ్ను నయా పైసా ఖర్చు లేకుండా కొనసాగిస్తామని, ఏ ఒక్కరూ ఒక్క రూపాయి ఆశించినా వారిపై కఠిన చర్యలు ఉంటాయని, సంస్థపై ఎలాంటి రాజకీయ జోక్యం లేకుండా బదిలీల విషయంలో, క్వార్టర్ అలర్ట్ విషయంలో తమ పాలన కొనసాగుతుందని తెలిపారు. సింగరేణిలో కార్మికుల మరో ప్రధాన కల సొంత ఇంటి నిర్మాణమని, దీనిపై కాంగ్రెస్ ప్రభుత్వం ఒక స్పష్టమైన విధానంతో ముందుకు వెళుతుందని, కార్మికులు రిటైర్ అయ్యే నాటికి తమ సొంత ఇంటికి వెళ్లేలా కృషి చేస్తామని తెలిపారు. అలాగే కార్మికులు విధులు నిర్వహిస్తుంటే గ్రామాల్లో ఉండే వారి తల్లిదండ్రులకు తెల్ల రేషన్ కార్డులు ఇవ్వడం లేదని, త్వరలో జరగబోయే గ్రామ సభలలో కార్మికులతో సంబంధం లేకుండా వాళ్ల తల్లిదండ్రులకు తెల్ల రేషన్ కార్డు మంజూరు చేయడంతో పాటు ప్రభుత్వ సంక్షేమ ఫలాలు అందిస్తామని తెలిపారు.
ముఖ్యమంత్రి గారితో పాటు మేము ఒక్కటే చెప్తా ఉన్నాం, రేపు రాబోయే కాలంలో డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ కి సంబంధించి న్యాయపరంగా ఈ రోజు డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ కొనసాగిస్తాం. ఒక్క రూపాయి గుర్తుపెట్టుకోండి, ఒక్క రూపాయి ఒక్క రూపాయి కూడా కార్మిక సోదరుడికి కానీ వారి కుటుంబ సభ్యుల పరంగా కానీ ఈ రోజు మెడికల్ అన్ఫిట్ చేపిస్తామని ఎవరు చెప్పినా వారిని ఉపేక్షించేది లేదు. మేము ఖచ్చితంగా హామీ చెప్తా ఉన్నాం. జనక్ ప్రసాద్ గారు ఉన్నారు ఇక్కడ. రేపు సింగరేణి యూనియన్ లో ఐఎన్టీయూసీ పక్షాన పెద్ద ఎత్తున ఈ రోజు ఖమ్మం గాని, శ్రీరాంపూర్ గాని, గోదావరి కానీ, ఆర్జీ వన్ ఆర్జీ టూలో గాని ఈ రోజు ఐఎన్టీసీని గెలిపించాలని కార్మిక సోదరులు ముందుకు వస్తా ఉన్న తరుణంలో ఈ రోజు నా ప్రాంతం ఇది. నా ప్రాంతానికి సంబంధించి ఈ బొగ్గు గనిలో పనిచేస్తా ఉన్న కార్మిక సోదరుడు సంక్షేమానికి వచ్చేవారు. ఎవరికి అన్యాయం జరిగినా ఇది మాకు జరిగిన అన్యాయం అనుకుంటా. నేను ఈరోజు మా కార్మిక సంఘాలకు సంబంధించిన పెద్ద మనుషులు న్యాయపరంగా వారికి ఇబ్బంది లేకుండా డిపెండెంట్ ఎంప్లాయ్మెంటే కానీ, లేకుంటే రేపు వారి ట్రాన్స్ఫర్లో కానీ, లేకుంటే రేపు వారి పిల్లల గురించి కానీ క్వార్టర్స్ అలాట్మెంట్ లో ఈ రోజు ఒకటే చెప్తా ఉన్నాం. మేము ఆ రోజు ఒకటే కోరినాం, రాజకీయ పరంగా ఎక్కువ దాంట్లో తలదూర్చే కార్యక్రమం చేయదు. ప్రభుత్వం ఉంది, ప్రభుత్వం ఈ రోజు వారికి అండగా నిలబడే ప్రయత్నం చేస్తాం. వారి న్యాయపరంగా ముందుకు నడిచే ఆలోచన చేయమని ఆ సింగరేణి యాజమాన్యానికి సంబంధించి కూడా జవాబుదారితనంతో తీసుకెళ్తాం. ఈరోజు మీ అందరినీ కోరుతా ఉన్నాం, ఇక్కడ మేము ఒకటే మాట చెప్తా ఉన్నాం, సింగరేణి కార్మికులకు సంబంధించి ఒక పెద్ద మరి వారు అడిగింది, ప్రతి ఒక్క సింగరేణి కార్మిక సోదరుడికి సొంత ఇంటి కల, వారు రిటైర్ అయిపోయే సందర్భంలో సొంత ఇంటి కలను నెరవేర్చే కార్యక్రమం ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఎన్నికలు పోతున్నప్పుడు చెప్పేది. ఖచ్చితంగా దానిపైన నిలబెడతాం. సింగరేణి కార్మిక సోదరుడు రిటైర్ అవుతా ఉన్న సందర్భంలో వారి సొంత ఇంటికే పోవాలి. ఆ సొంత ఇంటి కట్టే కార్యాచరణలో కూడా మేము ఆల్రెడీ సింగరేణి యాజమాన్యానికి ఆదేశించడం, విధి విధానాలు తయారు చేయాలి. సింగరేణి కార్మికుడికి సొంత ఇల్లు చేకూర్చే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ధ్యేయంగా ముందుకెళ్తాం.
ఐఎన్టీయూసీ ఆర్జీ త్రీ ఉపాధ్యక్షులు కోట రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశాల్లో నాయకులు జనక్ ప్రసాద్, గంట సత్యనారాయణ రెడ్డి, ఎంపీపీ ఆరెల్లి దేవక్క, కుమ్రయ్య, గంట రమణారెడ్డి, తోట్ల తిరుపతి యాదవ్, భాస్కర్ రావు, వనం రామచందర్రావు, రొడ్డబాబు, ఉయ్యాల కుమారస్వామి తదితరులు పాల్గొన్నారు.